మనకు తెలుసు చిన్నది. ఆ చిన్నది కదా, అది కింద పడితే కూడా కనిపించనంత చిన్నగా ఉంటుంది. మరి కంటికి కూడా సరిగ్గా కనిపించని ఆ యొక్క ఆవగింజను తో పరలోక రాజ్యాన్ని పోల్చాడు అని అంటే యేసుక్రీస్తు ప్రభు ఉన్నప్పుడు శిష్యులతో కలిసి దేవుని రాజ్యాన్ని ప్రకటించినప్పుడు ఎంతమందితో స్టార్ట్ అయింది? 12 మందితో స్టార్ట్ అయింది. మరి ఆవగింజంతగా 12 మంది, కొన్ని కోట్ల మంది ప్రజలుంటే ఆవగింజంతగా మొదలయ్యింది. మరి ఈరోజు మనం చూస్తే ప్రపంచమంతటిలో కెల్లా యేసుక్రీస్తు ప్రభుని బయటికి కానీ బయటికి చెప్పకపోయినా కూడా లోపల మాత్రం అనేక మంది దేవుని రాజ్యాన్ని అనుభవిస్తున్న వారు ఉన్నారు. అంటే ఈరోజు అది ఏమైపోయింది? మహా వృక్షం అయిపోయింది. ఆవగింజంతగా 12 మందితోనూ ప్రారంభమైంది, కానీ ఈరోజు ఎలా విస్తరింపబడి